నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ap liquor scam రోజుకొక మలుపు తిరుగుతుంది, మనం చూస్తూనే ఉన్నాం. వారు ముఖ్యంగా చూసుకుంటే Mithun Reddy ఇంతకు ముందు కూడా విచారణకి హాజరయ్యారు, నో బెయిల్ కూడా ఆయనకి రద్దు చేసింది. అయితే మరి ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు ఆయనకి బెయిలా లేదా జైలా అన్నట్టు మనకు వచ్చిన సమాచారం. అయితే దీని తర్వాత పరిణామాలు ఇంకా ఎలా ఉంటున్నాయి Mithun Reddy గారికి తెలుసుకోబోయే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయం మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ap liquor scam సంబంధించి కీలక మలుపులు తిరుగుతుంది. మరి చూసుకుంటా ఉన్నాం, Mithun Reddy ఇంతకుముందు ముందస్తు బెయిల్ కూడా వెళ్ళారు, నో బెయిల్ అని చెప్పేసింది. మరి ఇప్పుడైతే ఇక బెయిలా జైలా అని సమాచారం వస్తుంది. దీని మీద స్పందన ఏంటి?
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు Mithun Reddy. మరి స్టార్టింగ్లో అసలు లిక్కర్ స్కామ్ జరిగింది, మరి నిజమా అబద్ధమా అన్న సంసిద్ధంలో ఉన్నప్పుడు మరి ఇట్లాంటి raj kasireddy లాంటి వాళ్ళు, లేకపోతే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళందరూ వచ్చిన తర్వాత కూడా ఇతనేం చెప్పాడంటే, Mithun Reddy అనే వ్యక్తి, నేను ఎంపీని, నాకు అసలు రాష్ట్రంలో ఉన్న విషయాలకి నాకు సంబంధం ఏంటి, నేను ఎక్కడో ఢిల్లీలో కూర్చొని నిద్రపోతాను అన్నట్టు మాట్లాడాడు. నువ్వు ఢిల్లీలో కూర్చొని నిద్రపోయేవాడు కాదు, గల్లీ గల్లీలో మద్యం బ్యాచ్ నువ్వు కూడా అని చెప్పేసి ఈ రోజున ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి పూసగుచ్చినట్లు విజయసాయి రెడ్డి గతంలో వాళ్ళ ఇంట్లో రెండు సార్లు హైదరాబాద్లో, తాడేపల్లిలో కూడా వాళ్ళ ఇంట్లోనే వీళ్ళు మీటింగ్ పెట్టుకోవటం, మరి ఎక్సైజ్ శాఖ మినిస్టర్ ఎక్కడా లేడు, మీటింగ్లో వీళ్ళే ఉన్నారు, Mithun Reddy పేరు కూడా ఆయన చెప్పారు. మరి ఎందుకు మీరు మీటింగ్ పెట్టుకున్నారు, ఏం మాట్లాడుకున్నారు అంటే సజ్జల శ్రీధర్ రెడ్డిని వీళ్ళు నిలువెల్లా ముంచేశారు. అతను కొంప కొల్లేరు అయిపోయినట్లు అయిపోయింది. ఎందుకంటే వాళ్ళకొక వాళ్ళ మామగారికి వాళ్ళకి మంచి పేరుంది, కంపెనీలు ఉన్నాయి, మరి వాళ్ళకి వాళ్ళకంటూ ఒక ప్రెస్టేజ్ ఉంది. అట్లాంటి వ్యక్తులు మరి ఇట్లాంటి వ్యక్తులతో చేరాక వాళ్ళ కొంప కూడా కొల్లేరైంది. ఎందుకంటే ఒక మనిషి గౌరవంగా బ్రతకాలంటే డబ్బు ఒక్కటే కాదు, వాళ్ళకంటూ ఒక ఆత్మాభిమానం, ఆత్మ గౌరవం, పది మంది వాళ్ళని గౌరవించే విధంగా వాళ్ళ పద్ధతి, వాళ్ళు చేసే పనులు ఉండాలి. మరి అవన్నీ కూడా మంట కలిపారు వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేతలు సజ్జల శ్రీధర్ రెడ్డిది. మరి అతనికి అప్పు ఇప్పించాడు విజయసాయి రెడ్డి వాళ్ళ అల్లుడి చేత. మరి దాంట్లో కూడా కమిషన్ కొట్టేశాడు Mithun Reddy. నేను ఇప్పించాను, విజయసాయి రెడ్డి అల్లుడికి చెప్పింది నేనే, నీకు అతను డబ్బులు ఇవ్వటానికి కారణం నేనే, కాబట్టి ఇచ్చిన నలభై కోట్లలో నాకు పదమూడు కోట్లు ఎంత ఇవ్వని చెప్పేసి ఎంత నీచాతి నీచమైన ఇదంటే వీళ్ళు ఎంత నీచంగా దిగజారిపోయారా చివరికి అనిపించే విధంగా వీళ్ళంతా కూర్చొని ఏ విధంగా డబ్బులు వస్తాయి, వాటన్నింటినీ ఎవరెవరు ఏ విధంగా పంచుకోవాలి, మరి అవన్నీ అంతిమ లబ్ధిదారుడికి ఏ విధంగా చేరవేయాలి. ఈ రోజున విచారణలో చూస్తే ఇతనేమో బెయిల్కి అప్లై చేయటం Mithun Reddy. మరి కోర్టు గౌరవ న్యాయస్థానం ఏం చెప్తుంది అంటే, మరి ఇక్కడ ఏం జరుగుతుంది, ఎవరెవరు దీంట్లో ఉన్నారు, మరి అంతిమ లబ్ధిదారుడు ఎవరు అని చెప్పే ముందు మీరు ఏ విధంగా అక్కడ స్కామ్ చేశారు, ఏ విధంగా మీరంతా ఒక ప్రణాళిక అయితే రచించారు, మరి ఏ విధంగా ఈ డబ్బులన్నీ కూడా మరి అంతిమ లబ్ధిదారుడికి చేరిని అనే విషయం దగ్గర ఖచ్చితంగా వీడికి బెయిల్ ఇవ్వటం కుదరదు. ఎందుకంటే విచారణ జరుగుతున్నప్పుడు అది మంచి తీవ్ర స్థాయిలో వచ్చేసింది ఫైనల్ స్టేజ్కి, ఇంకా అప్పుడు అట్లాంటి వ్యక్తులకు బెయిల్ ఇస్తే ఇంకా కేసు నీరు గారిపోతుంది కదా. కాబట్టి ఖచ్చితంగా బెయిల్ ఇవ్వటం కుదరదు అన్నప్పుడు ఇతను చేసేది ఏంటంటే మరి ఖచ్చితంగా ఈ రోజున మీరు అంటున్నట్లుగా జైలు అంటే విచారణకు పిలవాలి, కస్టడీలకు తీసుకోవాలి. ఖచ్చితంగా విచారణ గనక ఇతను సహాయ సహకారాలు సరిగ్గా లేకపోతే జైల్లో కూర్చోబెట్టడమే. మరి ఎంత దారుణం, ఎంత దారుణం. మద్యం కుంభకోణంలో రాష్ట్రాన్ని వీళ్ళు ఏ విధంగా దోచుకున్నారు, ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు, ఎంతమంది ఆడపిల్లలు అభాగ్యులుగా మిగిలిపోయారు, ఎంతమంది బిడ్డలు తండ్రి లేని వాళ్ళు అయ్యారు, ఎంతమందికి ఆ ఉసురు కొట్టింది. ఈ రోజున వీళ్ళు వాళ్ళ ఉసురు తీసేసి వీళ్ళంతా వాళ్ళు ఉసురు పోసుకున్నారు. ఎంత నీచాతి నీచమైన పరిపాలన అంటే ఈ రోజున చూస్తే కూటమి ప్రభుత్వం మీద పడి వీళ్ళంతా ఏడవటం, ఏమాత్రం సిగ్గు లేకుండా వీళ్ళేదో ధర్మ పరిపాలన చేసినట్లుగా, ఆ న్యాయం అన్యాయం అనే మాటే మాకు తెలియదు అన్నట్లుగా ఈ రోజున వీళ్ళు ఆహాకారాలు చేస్తూ అన్యాయం అక్రమని అరుస్తుంటే నిజంగా ప్రతి ఒక్కరికి ముక్కును వేలేసుకుంటున్నారు. ఏం జరుగుతుంది ఏంటి? వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ అరాచకాలకు మారుపేరు, అన్యాయానికి మారుపేరు వైఎస్ఆర్సీపీ పార్టీనే అంటేనే నిజంగా వాళ్ళు దోచుకోవటంలో దాచుకోవటంలో దిట్టలో. మరి వైఎస్ఆర్సీపీ పార్టీ అంటేనే అధర్మానికి మారుపేరు, అన్యాయానికి మారుపేరు, తల్లి చెల్లిని బయటికి ఎలా గెంటేయాలంటే దానికి మారుపేరు వైఎస్ఆర్సీపీ పార్టీ. మరి అదేవిధంగా చూస్తే తా పినతల్లి తాలిబొట్టు ఏ విధంగా తెంచాలంటే వైఎస్ఆర్సీపీ పార్టీ దాని కేర్ ఆఫ్ అడ్రస్. ఇన్ని కేర్ ఇంతమంది కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు మరి వాళ్ళ ఎవరైతే మెయిన్ పర్సన్ ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి, వీళ్ళు ఈ రోజున కూటమి ప్రభుత్వం గురించి మరి ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు, లోకేష్ గారు వీళ్ళ గురించి మాట్లాడటం సిగ్గుచేటు. ఖచ్చితంగా Mithun Reddy అనే వ్యక్తి, మరి అదేవిధంగా వాళ్ళ తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చరిత్ర ఏంటో తెలుసు. మరి ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తే దూడ కూడా అంతే మేసినట్లు కనిపిస్తుంది. కాబట్టి ఒక్కోరు ఒక్కోటి ఎంచుకున్నారు రంగాలు. ఏ రంగంలో ఎవరు ఎక్కువగా రా రాణించారంటే ఈ రోజున మద్యం కుంభకోణంలో వీళ్ళంతా ఏ విధంగా దోచుకున్నారు, దాచుకున్నారు, మరి రాష్ట్రాన్ని ఏ విధంగా భ్రష్టు పట్టించారు, అప్పులు కుప్పలుగా తయారు చేశారు. ఈ రోజున ప్రజలు తిప్పలు పడుతుంది. మరి ప్రజలకే కదా ఇబ్బంది. వాళ్ళని ఏదైనా సరే వాళ్ళని క్షేమంగా చూడాలి, సంక్షేమ పథకాలు అందించాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే ఎక్కడి నుంచి తీసుకురావాలి? మళ్ళీ ఏమాత్రం సిగ్గు లేకుండా సంవత్సరంలో ఇన్ని అప్పులు చేశారు, మీరు చేసిన అప్పులేంటి? ఈ రోజున ఆర్థిక శాఖ మంత్రి గతంలో చేసిన బుగ్గన ఆ రాజేంద్ర దగ్గర నుంచి, ఆ అంబటి రాంబాబు దగ్గర నుంచి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరూ మాట్లాడటమే. వీళ్ళు చేసిన చండాలమైన పనులు, వీళ్ళు మాట్లాడిన మాటలు, అసెంబ్లీ సాక్షిగా వీళ్ళు చేసిన కొన్ని ప్రేలాపనలు ఏవైతే ఉన్నాయో ఈ రాక్షస మోకకి ఖచ్చితంగా ఆ పదకొండు కూడా లేకుండా బుద్ధి చెప్తారు ప్రజలు. ఇట్లాంటి వ్యక్తులు ఎక్కడా కూడా రాజకీయం అనే పదం కాదు కదా, దాని గురించి ఆలోచించడానికి కూడా పనికిరారు. అవును, ఎందుకంటే మీరు అంటున్నట్లుగా ఏదైతే కొలిక్కి రావాలి అంటే ఇంకా కొంతమంది పేర్లు చేర్చాలంటే అంతిమ లబ్ధిదారుడే కనిపిస్తున్నాడు. ఎవరు వాళ్ళు, ఏ విధంగా దోచుకున్నారు, వాళ్ళు ఏ విధంగా దాని ద్వారా ఎటువైపు తీసుకున్నారు డబ్బంతా? ఈ రాష్ట్రంలోనే ఉందా, ఇతర రాష్ట్రాలు తరలించారా డబ్బుని? మరి బంగారం రూపంలో మార్చారా, ఆస్తుల రూపంలో మార్చారా?
ఏ విధంగా వీళ్ళు మామూలు స్కెచ్ కాదనమాట. ఇంత భయంకరంగా గజ దొంగలు లేకపోతే దోపిడీదారులు ఈ విధంగా వీళ్ళు చేసిన పనులన్నీ కూడా ఈరోజు చూస్తూ ఉంటే కొత్త పేర్లంటే ఇంకెవరైతే ఉన్నారో ఇంకా రావాల్సిన వాళ్ళు వాళ్ళ పేర్లే వస్తాయి. ఆల్రెడీ ఎవరు రాలేదనుకున్నాం ఆయన వచ్చాడు. ఎవరంటే అవినాష్ రెడ్డి, మరి వాళ్ళ తండ్రి భాస్కర్ రెడ్డి. వాళ్ళు లేకుండా ఏ పని చేయడు జగన్మోహన్ రెడ్డి అని అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ అంటే ఏ విధంగా ఉండిద్దంటే బాబాయిని ఏ విధంగా నరికేశారు, మరి ఆ రక్తపు మడుగులో ఆయన తీసుకెళ్లి బాత్రూంలో పడేసి మళ్ళీ వీళ్ళే లెటర్లు రాసి సాక్షి ఛానల్ పేపర్లోనేమో చంద్రబాబు నాయుడు గారి చేతిలో గొడ్డలు పెట్టారు. ఈ రోజున కూడా అదే చేస్తున్నారు. చేసేయన్నీ చేసేసి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి గురించి వీళ్ళు మాట్లాడుతుంటే ఎలా ఉందంటే అదేగా ఉంది. వాళ్ళు ఏదైతే బాబాయిని ఎవరు చంపారు మరి ఈ రోజున అందరికీ తెలుసు, మరి ఎవరి చేతిలో గొడ్డలు పెట్టారు, ఇప్పుడు కూడా అదే చేస్తున్నారు. కాబట్టి ఎవరైతే ఈ రోజున Mithun Reddy అనే వ్యక్తి ఉన్నాడో ఈ మద్యం కుంభకోణం అనే విషయంలో ఖచ్చితంగా అతను మాత్రం బెయిల్ ఇవ్వటం కుదరదు. గౌరవ న్యాయస్థానం చక్కగా తీర్పిచ్చింది. ఎందుకంటే ఇంత కీలక పరిణామంలో కేసు కొనసాగుతున్నప్పుడు ఖచ్చితంగా అట్లాంటి వ్యక్తులను బయటకు వదిలితే వాళ్ళు తెమ్మిని బొమ్మిని చేసేస్తారు, ఏదైనా చేస్తారు, రూపురేఖలు లేకుండా చేస్తారు. వివేకానంద రెడ్డి హత్య కేసులో అదే జరిగింది. కాబట్టి బెయిలా జైలా అంటే ఇతను మాత్రం బెయిల్ ఉండదు, జైలు మాత్రం ఇతను అక్కడ ఏదైతే విచారణ సహకరించకపోతే జైలుకి వెళ్ళటం ఖాయం. వీళ్ళు ఎవరి పేరు చెప్తారంటే మరి raj kasireddy చెప్పాడు, ఈ రోజు నేను పేరు చెబితే మాత్రం ఇదే నాకు ఆఖరి రోజని. పాపం ప్రాణాల మీద ఆశ ఉన్నాళ్ళు ఎవరు కూడా చెప్పరు. ఎందుకంటే వీళ్ళు ఇంత దోచుకొని మరి దాన్ని అనుభవించుకొని ఈ రోజున జైలు చుట్టూ తిరుగుతూ ఇంకా అంతిమ లబ్ధిదారుడు పేరు చెప్తారా అంటే చెప్పలేరు. చెప్తే కనీసం బతుకుంటే బలుసాకైనా దీది బతకొచ్చు, లేకపోతే బస్ స్టాండ్లో బఠానీలైనా అమ్ముకొని బ్రతకొచ్చు అన్నట్లుగా ఏదో సామెతలు చెప్పినట్లుగా మేము బ్రతుకుంటే ఇక్కడే రాళ్ళు కట్టుకొని బతుకుతాం ఈ జైల్లోనే, కాబట్టి అసలు విషయం మనిషి పేరు మాత్రం చెప్పటం మాత్రం అసాధ్యం అన్నట్లు ఈ రోజున ఇంతవరకు విచారణలో తేలింది అదే. ఎందుకంటే ఎక్కడా కూడా వాళ్ళు చెప్పలేకపోతున్నారు, ఎందుకంటే ప్రాణ భయం. మా ఎందుకు అంటే పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు కదా, వాళ్ళ ప్రాణానికి భయం ఏంటి, మరి వాళ్ళ రక్షణలోనే ఉన్నారు కదా అని ప్రజల నుంచి వస్తున్న వాయిస్. మరి గతంలో పరిటాల రవి హత్య కేసుకు సంబంధించిన నిందితులు ఏ విధంగా చంపుకుంటూ పోయారు, మరి వాళ్ళంతా స్టేషన్లో కస్టడీలో ఉన్న వ్యక్తులే, అదేవిధంగా కారాగారంలో శిక్ష అనుభవిస్తూ వాళ్ళ బ్యారెక్లోనే వాళ్ళు చంపబడ్డారు. కాబట్టి ఇవన్నీ కూడా ఎలా ఉంటాయి అంటే ఒక రాక్షస మూక వికృత చేష్టలు ఏ విధంగా ఉంటాయి మనం కనిపిస్తూ ఉంది. ఇట్లాంటి వ్యక్తులు నిజంగా సమాజానికి వీళ్ళంతా కూడా బరువు, భూమాతకు బరువు. ఇట్లాంటి వ్యక్తుల్ని వెంటనే న్యాయస్థానం శిక్షించి అంతిమ లబ్ధిదారుడు అనే వ్యక్తిని వెంటనే జుట్టుపట్టు లాక్కొచ్చి ఆ జైల్లో వేయాలని ప్రజలు కోరుకుంటున్నారు ఈ రోజున.
సో ఇప్పటి వరకు వీడియో చూశారు కదండి. అయితే లిక్కర్ స్కామ్ కు సంబంధించి ఇక Mithun Reddy జైలా, ఇక మళ్ళీ తనకు వచ్చే బెయిలా అవకాశం ఉందా అని అంటే ఇక జైలుకి వెళ్ళే అవకాశం ఉన్నట్టు మనకు వచ్చిన సమాచారం. ఇది నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you madam.
నమస్తే.